వెయిట్ లాస్ అవ్వడానికి అలానే బెల్లీ ఫ్యాట్ని పోగొట్టుకోవడం కోసం చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా. కానీ అవేం అవసరం లేకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ లేకుండా న్యాచురల్గానే మనం కొన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా వెయిట్ లాస్ అనేది ఈజీగా అవ్వచ్చు అనమాట. చాలా బాగుంటుందండి ఇది. ఈ డ్రింక్ అనేది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా హ్యాపీగా తాగొచ్చు అనమాట. బెల్లీ ఫ్యాట్ని పోగొట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా ఈ డ్రింక్ అనేది తీసుకోవచ్చు. సో చేసుకోవడం కూడా మార్నింగ్ టైంలో చాలా ఈజీ అనమాట. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈరోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఇప్పటివరకు మన ఛానల్లో బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవడానికి అలానే వెయిట్ లాస్ ఈజీగా అవ్వడం కోసం చాలా రకాల వీడియోస్ అయితే షేర్ చేశాను కదా. సో చాలామంది అవి ట్రై చేస్తూ చాలా బాగుంది రిజల్ట్, ఇంకా షేర్ చేయండి అక్క అని చెప్పేసి కమెంట్స్లో అడుగుతూ ఉన్నారనమాట. సో ఈరోజు వీడియోలో కూడా మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి బెల్లీ ఫ్యాట్ డ్రింక్ అనేది షేర్ చేయబోతున్నాను. న్యాచురల్ డ్రింక్ అనమాట. సో తప్పకుండా ట్రై చేసేయండి.
బరువు తగ్గడానికి, విపరీతంగా సన్నగా అవ్వడం కోసం, అలానే హెల్తీగా ఉండడానికి ఇవాళ వీడియోలో నేను షేర్ చేసేది వచ్చేసి గ్రీన్ జ్యూస్ అనమాట. ఇది నేనే కాదండి, చాలామంది సెలబ్రిటీస్ కూడా ఇప్పటివరకు ఫాలో అవుతున్న డ్రింక్ అనమాట. చాలా అంటే చాలా హెల్దీ. ఇది ఓన్లీ బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసి వెయిట్ లాస్ అవ్వడం కోసమే కాదు, స్కిన్ టోన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మంచి హెల్దీ డ్రింక్, హెయిర్ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, టోటల్ బాడీకి కూడా చాలా మంచిది అనమాట ఈ డ్రింక్ అనేది.
ఈ జ్యూస్లో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అలానే మల్టీ విటమిన్స్ అనేవి ఉంటాయి అనమాట. సో ఇది మనం జ్యూస్ అనుకోవచ్చు, లేదంటే డ్రింక్ అనుకోవచ్చు, ఎలా అనుకున్నా పర్వాలేదు.
మరి ఇంకెందుకండి ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఈ జ్యూస్ కోసం ఇక్కడ నేను తీసుకున్నవన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. డైలీ మనం యూజ్ చేసేవి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. కీరా, అలానే పుదీనా, లెమన్, కొంచెం పుదీనా, కొంచెం పాలకూర, అలానే అల్లం వెల్లుల్లిపాయలు, ఇవన్నీ కూడా మనం డైలీ కూరలోకి వాడుకునేవి. ఇక్కడ నేను చూపించినవన్నీ కూడా కొత్తవేం కాదు కదండి, ఇవి చాలా చాలా మంచివి అనమాట. సో ముఖ్యంగా చెప్పాలి అంటే వెయిట్ లాస్ అవ్వడానికి, బెల్లీ ఫ్యాట్ని పోగొట్టుకోవడానికి చాలా బాగా వర్క్ అవుతాయి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకొని, ఇది మనం డైలీ ప్రిపేర్ చేసుకొని తాగుతూ ఉంటాం కాబట్టి కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట జ్యూస్ అనేది. చూడండి, ఈ విధంగా ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ అలానే లెమన్ని తీసుకొని మిడిల్లో కట్ చేసుకొని ఒక హాఫ్ వరకే తీసుకోవాలన్నమాట. ఫుల్గా ఏం అవసరం లేదండి, హాఫ్ అయితే సరిపోతుంది. సో దీని జ్యూస్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. లోపల మనకి సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మంచిగా జ్యూస్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అలానే ఒక 2 ఇంచుల వరకు అల్లం తీసుకున్నా, ఎక్కువగా ఏం అవసరం లేదులేండి. పైన పొట్టంతా నీట్గా తీసుకొని అల్లంకి చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవడమే. అలానే ఒక 2-3 వరకు వెల్లుల్లిపాయలను కూడా వేసుకుంటున్నా.
నెక్స్ట్ కీరా అనమాట. కీరా అనేది బెల్లి ఫ్యాట్ని పోగొట్టుకోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కూడా పైన పొట్టంతా నీట్గా తీసేసుకున్నా పర్వాలేదు.
లేదు అంటే ఇలా డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ నేనైతే డైరెక్ట్గానే వేస్తున్నా.
కీరా అనేది మన హెల్త్కి చాలా మంచిది అనమాట. కీరా వల్ల మనకి బాడీలో ఉండే ఎక్కువ హీట్ ఉంటుంది కదా, దాన్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే. పొట్ట చుట్టూతో పెరిగిపోయిన కొవ్వును కూడా ఈజీగా కరిగిచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదండి, ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి నేను చియా సీడ్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నా. ఫస్ట్ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చియా సీడ్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంతకుముందు డ్రింక్స్లో కూడా నేను ఈ చియా సీడ్స్ అనేవి యూజ్ చేసి చూపించాను అనమాట. వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి చియా సీడ్స్ అనేవి, అండ్ హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో చూసారు కదండి, మనం మిక్సీ పట్టుకుని వచ్చేలోపు ఈ చియా సీడ్స్ అనేవి మంచిగా నానిపోయి ఉంటాయి అనమాట. అందుకని ముందుగానే ఇవి నానబెట్టుకొని ఉంచుకున్నా. ఇక ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకున్నవన్నీ కూడా ఒకసారి మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకున్నా అండి. అయితే మీరు స్టార్టింగే ఎక్కువగా వాటర్ అనేది యాడ్ చేయకండి, మనకి కీరాలోనే ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉంటుంది అనమాట. ఒక హాఫ్ కప్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ క్వాంటిటీలో వాటర్ని యాడ్ చేసుకున్నారనుకోండి, అది మళ్ళీ మీరు తాగలేరు అనమాట. డైలీ తీసుకుంటూ ఉంటే మీకు ఈజీగా అలవాటు అయిపోతుంది. అందుకని స్టార్టింగ్ ట్రై చేసే వాళ్ళు ఏంటి అంటే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని తీసుకోండి జ్యూస్ లాగా, ఓకేనా? స్టార్టింగ్ కాబట్టి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉంటే మీరు డైలీ తీసుకోవడానికి పెద్దగా ఇబ్బందిగా ఏమనిపించదు, అలవాటు అయిపోతుంది కాబట్టి. చూసారు కదండి, ఇలా మెత్తగా జ్యూస్ లాగా పట్టుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక గ్లాస్ని తీసుకొని దీన్ని స్ట్రైనర్ తోటి మంచిగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. పిప్పి అదంతా రాకుండా నీట్గా జ్యూస్ వరకు సపరేట్గా తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూసేయండి. చూడండి, ఇక ఇంతే నీట్గా జ్యూస్ అనేది సపరేట్గా తీసుకోవడమే. చూడండి ఎంత బాగుందో కదా, గ్రీన్ కలర్లో భలే ఉంది కదా జ్యూస్ అనేది. నెక్స్ట్ ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాల్సినవి ఏంటి అంటే ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చియా సీడ్స్ ఉన్నాయి కదండి. ఇవి చూడండి చక్కగా నానిపోయి ఉన్నాయి కదా. ఇవి ఇక్కడ నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నా. మిగిలినవి మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే మళ్ళీ వాడుకోవచ్చు అనమాట, పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి వీటిని. చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇందులో మీరు కావాలి అంటే హనీ కూడా యూజ్ చేయొచ్చు. బట్ ఇక్కడ నేనైతే డైరెక్ట్గానే తీసుకుంటున్నా అండి, నాకు అలవాటు అయిపోయింది కాబట్టి పెద్దగా ఏమనిపించట్లేదు. సో మీకు ఒకవేళ స్టార్టింగ్ ట్రై చేసే వాళ్ళు కాబట్టి అసలు ఏం టేస్ట్ అనిపించదు అనుకున్న వాళ్ళు కొంచెం హనీ కూడా యూజ్ చేసుకోవచ్చు, పర్వాలేదు, ఓకేనా? సింపుల్ అండ్ ఈజీగా మార్నింగ్ టైంలో ఎంచక్క జస్ట్ 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకొని తాగేయచ్చు అనమాట. దీనికోసం మనం పెద్దగా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, చాలా ఈజీ. అయితే ఇది ఎప్పుడెప్పుడు తీసుకోవాలి అంటే కనుక ఇది మార్నింగ్ టైంలో ఎంటీ స్టమక్ మీద అయితే తీసుకోవాలన్నమాట. ఏమి తినకుండా ఉంటాం కదా పరిగడుపున, అప్పుడు తీసుకొని ఈ జ్యూస్ అనేది ఒక గ్లాస్ వరకు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత టీ కానీ టిఫిన్ కానీ ఏదైనా తాగొచ్చు, పర్వాలేదు.
చాలా బాగుంటుందండి, ఒక రకంగా ఉంటుంది అన్నది ఏం లేదనమాట. ఇక్కడ నేను చూపించిన అన్ని డ్రింక్స్ కూడా చాలా బాగుంటాయి ఫ్లేవర్స్ అయితే.
చాలామంది లావుగా ఉన్నాం, బరువు తగ్గాలి, సన్నగా కనిపించాలని చెప్పేసి చాలా రకాల ప్రయత్నాలే చేస్తూ ఉంటారు. డైట్స్ ఎక్కువగా ఫాలో అవ్వడం, వర్కౌట్స్ ఎక్కువగా చేయడం, ఎక్సర్సైజెస్ ఎక్కువగా చేయడం, ఇలా చాలా కష్టపడతా ఉంటాం అనమాట.
నిజానికి ఇవన్నీ చేయడం ఏంటి అంటే మన బాడీ ఫిట్నెస్కి చాలా మంచిది అండ్ హెల్దీ కూడా. ఈ రోజుల్లో అయితే బరువు ఎక్కువగా పెరిగిపోవడం అనేది ప్రతి ఒక్కరికి కామన్ ప్రాబ్లం అయిపోయింది. మనం తినే ఫుడ్ అనేది అలాంటిది అనమాట. జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, దీనివల్ల బరువు ఎక్కువగా పెరిగిపోవడం, మళ్ళీ అది తగ్గించుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అందుకని ఎప్పుడైనా సరే మీరు తీసుకునే ఫుడ్ అనేది మంచి ఫుడ్ తీసుకోండి. హెల్దీ ఫుడ్ అంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్, మిల్క్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉంటే మనకి వెయిట్ అనేది ఎక్కువగా పెరిగిపోకుండా ఉంటాం అన్నమాట. అలా కాదని జంక్ ఫుడ్ లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉంటే వెయిట్ ఈజీగా పెరిగిపోతామండి. మళ్ళీ అది కంట్రోల్ చేసుకోవాలి అంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది.
20లో కూడా 60 లాగా కనిపిస్తూ ఉంటాం అనమాట. అందుకని చెప్పేసి అలా కాకుండా 60లో కూడా 20 లాగా కనిపించాలి అంటే మంచి ఫుడ్ తీసుకుంటే బెటర్. ఓకేనా? ఇదిగోండి జ్యూస్ అనేది మొత్తం తాగేసాను అనమాట. ఈ విధంగా సింపుల్గా మనం జ్యూస్ తీసుకోవడమే. ఇలా మీరు ఒక 1 వీక్ చేసి చూడండి.
100 కేజీల బరువు ఉన్నా సరే మీరు ఈజీగా 50 కేజీల బరువుకు రావాల్సిందే, విపరీతంగా సన్నగా అవ్వాల్సిందే.
చాలామందికి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి అమ్మో అన్నట్టుగా ఉంటాయి అన్నమాట. బట్ ఇవి కొంచెం స్లోగా ఉన్న రిజల్ట్ అనేది 100% పక్కా కనిపిస్తుంది మనకి. అదే మీరు ఎక్స్పెన్సివ్గా ఉండే కాస్ట్లీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఏవేవో తెచ్చుకొని వాడుకో, అవి ఇన్స్టెంట్గా రిజల్ట్ అనిపించి తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి అనుకోండి, చాలా బాధపడాలి కదా. కానీ అవి ఏం అవసరం లేకుండా చక్కగా మన కిచెన్లో దొరికే చాలా అంటే చాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి మనకి. వాటిని ఎలా సరిగ్గా వాడుకోవాలో తెలిస్తే మనకు, అలానే కొంచెం ఓపికగా తయారు చేసుకోగలిగితే మనం ఎన్నో ప్రాబ్లమ్స్కి ఈజీగా చెక్ పెట్టేయచ్చు న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి. సో ఇలాంటి వాటన్నిటి కూడా ఈజీగా గుడ్ బై చెప్పేసేయండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి.
ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఇంకా బెల్లీ ఫ్యాట్ని పోగొట్టుకోవడం కోసం అలానే వెయిట్ లాస్ అవ్వడం కోసం మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. కొత్తగా వచ్చి మన ఛానల్లో వీడియోని చూస్తున్న వారైతే అవన్నీ కూడా చూసేయండి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.